Welcome to NCN news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్స్. నిడదవోలు ఎమ్మెల్యే జి.శ్రీనివాస్ నాయుడు ఆధ్వర్యంలో ఘనంగా 75వ గణతంత్ర దినోత్సవం వేడుకలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు వైకాపా కార్యాలయం నందు 75వ గణతంత్ర దినోత్సవాన్ని నిడదవోలు ఎమ్మెల్యే జి.శ్రీనివాస్ నాయుడు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు ఎమ్మెల్యే జి.శ్రీనివాస్ నాయుడుతో పాటు నిడదవోలు పట్టణ మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ, వైస్ చైర్మన్లు గంగుల వెంకటలక్ష్మి, యలగాడ బాలరాజు, నిడదవోలు పట్టణ కౌన్సిలర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జోహార్ మహాత్మా గాంధీ కి జోహార్, మహాత్మా గాంధీ కి జోహార్, మహాత్మా గాంధీ కి జోహార్, మహాత్మా గాంధీ కి
నిర్మాత అయినటువంటి
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
Flag salute. Order.
ఇదే మన భారతం, ఇలలో పూల రథం, రంగేదైనా రూపేదైనా తీరేదైనా దారేదైనా భాగ్య విధాత పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే గాహే తవ జయ గాథ జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
ఉద్యోగాల గురించి ఆలోచించినప్పుడు రాష్ట్రంలో అనేక ఉద్యోగాలకి అవకాశాలు కల్పించడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఏదో ఒక సాఫ్ట్వేర్ గురించే మాట్లాడతారు, ఒక IT గురించే మాట్లాడతారు, కానీ అనేక రంగాల్లో ఈరోజు ఉద్యోగాలన్నీ కూడా ఈరోజు అవకాశాలు మన రాష్ట్రంలో కల్పిస్తా ఉన్నాం. అది టెక్స్టైల్స్ అవనివ్వండి, ఫార్మాస్యూటికల్స్, ఫార్మా పార్కులు అవనివ్వండి, ఎలక్ట్రానిక్ సిటీ అవనివ్వండి, ఆటోమొబైల్స్ అవనివ్వండి, షిప్పింగ్ ఇండస్ట్రీ అవనివ్వండి, మైనింగ్ ఇండస్ట్రీ అవనివ్వండి, అన్నిటికన్నా ముఖ్యంగా అగ్రికల్చర్, అగ్రో ప్రొడక్ట్స్ కి సంబంధించిన అగ్రికల్చర్ ఇండస్ట్రీ అవనివ్వండి, ఇలాగ అనేక ఇండస్ట్రీస్ లో అనేక విభాగాల్లో ఈరోజు అనేక వేలాది లక్షలాది ఉద్యోగాల అవకాశాలు ఈరోజు కల్పిస్తా ఉన్నారు జగన్ గారు. మరి పెట్టుబడులు మన రాష్ట్రంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తా ఉన్నాయి. ఇదేదో మేము చెప్పడం కాదు, మీరు వెబ్సైట్కి వెళ్ళి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వెబ్సైట్కి వెళ్ళి మీరు చూస్తే మీరే చూసుకోవచ్చు ఎన్ని పెట్టుబడులు ఈరోజు మన రాష్ట్రంలో రావటం జరుగుతూ ఉంది. అయితే ఇది అంతా కూడా పెద్ద పెద్ద ఎత్తున పబ్లిసిటీ జరగట్లేదు. ప్రజలకి చాలా మందికి ఇంకా కూడా ఇవన్నీ కూడా తెలియపో ఉండొచ్చు, కానీ వాస్తవంలో ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు చూస్తే హార్బర్స్, ఫిషింగ్ హార్బర్స్ ఓపెన్ చేయడం జరిగింది. పోర్ట్లు 8 పోర్టుల్లో 3 పోర్ట్లు ఇప్పటికే మరి ఓపెన్ చేయడం జరిగింది. మరి వైజాగ్ లో ఈరోజు కొత్తగా నూతనంగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏదైతే శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఉందో హైదరాబాద్ లో, అదే మాదిరిగా ఈరోజు కడతం జరుగుతూ ఉంది. మరి ఏ విధంగా హైదరాబాద్ లో మెట్రో రైల్ ఉందో, local railway station, local railways, అదే విధంగా ఈరోజు మరి దానికి కూడా పూర్తిగా ప్లానింగ్ పూర్తి చేసి త్వరలోనే పని కూడా స్టార్ట్ అవుతా ఉంది వైజాగ్ లో. ఈ విధంగా అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు రాజధాని గురించి మనం మాట్లాడినప్పుడు జగన్ గారు ఒక రాజధాని అంటే ఒక అమరావతి అనే కాదు, 3 చోట్ల రాజధాని ఉండాలి. వైజాగ్ ఉండాలి రాజధాని, అదేవిధంగా అమరావతి ఉండాలి, కర్నూలు ఉండాలి, 3 ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందాలి. ఈ రాష్ట్రంలో ప్రతి ప్రాంతం, ప్రతి పట్టణం, ప్రతి మున్సిపాలిటీ, ప్రతి గ్రామం కూడా అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతో జగన్ గారు పనిచేస్తా ఉన్నారు. మరి అందులో భాగంగానే ఈరోజు చూస్తా ఉన్నాం, మన నియోజకవర్గంలో దాదాపుగా 700 కోట్ల రూపాయలతో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చాలా వరకు పూర్తి చేశాం. ఇంకా కూడా ఈరోజు జరుగుతూ ఉన్నాయి, పనులు జరుగుతూ ఉన్నాయి. 700 కోట్ల రూపాయలు. అదేవిధంగా సంక్షేమ పథకాల ద్వారా ఇప్పటికే దాదాపుగా 1400 కోట్ల రూపాయల పైన ప్రజలు ప్రతి కుటుంబానికి అందజేయడం జరుగుతూ ఉంది. అంటే 2000 కోట్ల రూపాయల పైగా మన నిడదవోలు నియోజకవర్గానికే ఈరోజు సంక్షేమ పథకాల ద్వారా అవనియండి, అభివృద్ధి కార్యక్రమాల ద్వారా అవనియండి, మనం ఈరోజు ఇవన్నీ కూడా ప్రజలకు అందజేయడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా మనం ఏదో గ్రాఫిక్స్, పేపర్ డిజైను, ఏదో కంప్యూటర్ ప్రింట్అవుట్లు కాదు, ఇవన్నీ వాస్తవంలో జరుగుతూ ఉన్నాయి, గ్రౌండ్ లో జరుగుతూ ఉన్నాయి. అన్ని పనులు పూర్తయిపోయినాయి, కొన్ని పనులు ఇంకా కన్స్ట్రక్షన్ లో ఉన్నాయి, వర్కింగ్ జరుగుతూ ఉన్నాయి.
ఎన్నిటితో పాటు ప్రజలకి సేవ చేయాలి. ప్రభుత్వం అంటే ప్రజల దగ్గరికి ఉండాలి, ప్రజల పరిపాలన ఉండాలి, ప్రజల వద్దకే వెళ్ళాలని చక్కగా వాలంటీర్ వ్యవస్థ, సచివాలయం వ్యవస్థకు పెట్టి దాని ద్వారా ప్రజలకి ప్రతి ఇంటింటికి ఈరోజు మనం సేవ చేయడం జరుగుతూ ఉంది. మనం అందరం చూసాం కోవిడ్ టైంలో, కరోనా టైంలో ఏ విధంగా అయితే ఈ వాలంటీర్స్ పనిచేశారో, ASHA workers, ANMs, health workers, police వారు ఏ విధంగా అయితే పనిచేశారో, మున్సిపల్ స్టాఫ్ అవనండి, సచివాలయం స్టాఫ్, ఆ రోజు మున్సిపల్ స్టాఫ్ అవనండి, పంచాయతీ స్టాఫ్ అవనండి, ఏ విధంగా పనిచేశారో మనం చూస్తా ఉన్నాం. కష్టకాలంలో కూడా ఒక్క రోజు ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయకుండా మేమంతా పనిచేస్తా ఉన్నాం. జగన్ గారి నాయకత్వంలో, మనం ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మేమందరం కూడా అదే స్ఫూర్తితో మరి పనిచేస్తా ఉన్నాం. తప్పకుండా ఇదంతా కూడా మన రాష్ట్ర అభివృద్ధి, దేశ అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు మనం వంతు మనం చేస్తా ఉన్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో నాకు పూర్తి నమ్మకం ఉంది, మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక 5-10 సంవత్సరాల్లో మన దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దుతారు మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు. పూర్తి నమ్మకం ఉంది. అదేవిధంగా ప్రపంచంలో మన దేశం కూడా టాప్ 3 దేశాల్లో నెంబర్ 1, 2, 3 దేశాల్లో తప్పకుండా రేపు రాబోయే 5-10 సంవత్సరాల్లో మన దేశం కూడా ఉంటుందని పూర్తిగా నమ్ముతా ఉన్నాం. మరి చక్కటి అభివృద్ధి ఈ రోజు ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండగలుగుతున్నారంటే చక్కటి పరిపాలన ఈరోజు మన రాష్ట్రంలో మన జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తా ఉన్నారు. మనం అందరం కూడా ఆయన్ని మరొక్కసారి ఆయనకు అవకాశం ఇవ్వాల్సిన అవసరం ఉంది. మన రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రతి కుటుంబం కూడా బాగుండటం కోసం, ప్రతి కుటుంబం కూడా ఆరోగ్యంగా ఉండటం కోసం వారికి మద్దతు ఇచ్చే అవకాశం. ఎందుకంటే ప్రతి ఇంట్లో మంచి జరిగింది. ఈరోజు ఆ మంచి వారికే తెలుసు గతంలో ఎలా ఉండేదో. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ఈరోజు పరిపాలన ఎలా ఉందో, వారికి ఏమైతే అందుతున్నాయో, వారి ప్రతి మంచి, ప్రతి కుటుంబంలో ఏ మంచి జరిగిందో ప్రతి కుటుంబం వారికే తెలుసు. తప్పకుండా ఈరోజు మళ్ళీ కూడా జగన్ గారిని కోరుకుంటున్నారు, జగన్ గారికి మద్దతు ఇస్తారని ఆశిస్తూ మరి ఈరోజు ఈ చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేశారు మన మున్సిపల్ ఆఫీస్ నిడదవోలులో. మరి మన మున్సిపల్ కమిషనర్ గారికి, అదేవిధంగా మున్సిపల్ స్టాఫ్ కి, ఇక్కడికి వచ్చిన మరి సిబ్బందికి, సచివాలయం స్టాఫ్, వాలంటీర్స్ కి, మరి ప్రజా ప్రతినిధులకి, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి 75వ రిపబ్లిక్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై హింద్, జై హింద్,
జై హింద్, జై హింద్.